హాయ్ అండి. మస్టర్డ్ కేకు ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మనకు మొక్కలకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఇది. దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయండి. మస్టర్డ్ కేక్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే మనము చెట్లకు స్ప్రే చేయడము లిక్విడ్ ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని ఏ విధంగా లిక్విడ్ మనము ఉపయోగించుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం దంచితే అంత తొందరగా రిజల్ట్ అనేది ఉండదు. పొడిగా వేస్తే వాటర్ ద్వారా వేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. అందుకోసమని ఒక బకెట్ తీసుకొని లేదా బిందె ఏదైనా తీసుకొని అందులో కొన్ని మస్టర్డ్ కేక్ కేక్స్ కొంచెం వేసి అందులో దానికి తగిన మోతాదులో నీళ్ళు పోసుకోవాలి. రోజు పొద్దున సాయంత్రం మనం ఈ విధంగా కలుపుతూ ఉండడం వల్ల మనకు లోపల ఉన్న అవి యాక్టివ్గా అవుతాయి సూక్ష్మజీవులు. ఈ విధంగా తిప్పడం చూడండి, మనకు ఫస్ట్ రోజు అయితే ఒక లేయర్ గట్టిగా లేయర్ లాగా వస్తుంది. తిప్పంగా రోజు ఈ విధంగా తిప్పితే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనము one into four one into one అంటే మనకి ఎంత మోతాదు ఉందో అంతే మోతాదులో పోయకూడదు. దీన్ని మనం ఇది ఒక భాగం నీళ్ళు ఒక భాగం గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ పోసామంటే దీనికి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. అంటే మనం కొంచెం నీళ్ళు లిక్విడ్ పోసాం కదా, దీనికి ఇప్పుడు బకెట్ నిండా నీళ్ళు పోసాను నేను. ఇలాగే చేసుకుంటాను నేను ఎప్పుడైతే. ఇప్పుడు పూత ఉంది కదా మనకు చూడండి, నిమ్మ చెట్టుకు పూత ఉంది బాగా. ఈ విధంగా పూత ఉన్నప్పుడు మనం ఈ విధంగా వేసామంటే మంచి ఫలితం వస్తుంది. పూత బాగా వస్తుంది, కాయలు బాగా కాస్తాయి. పూత అనేది ఇంకా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. చిన్న చిన్న నా ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ సపోటా కాయలు ఉన్నాయి. అయితే సపోటా ఇవి కూడా కొంచెం తొందరగా ఇంప్రూవ్ బాగా వాటికి స్టామినా అంటే బాగా బలం రావాలనుకుంటే గాన ఖచ్చితంగా మనం మస్టర్డ్ కేక్ వేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. దానికి కావలసిన పోషకాలు అనేది భూమిలో అందుకొని భూమికి కా వేర్లకు అందుకొని వేర్లు తమ చెట్టుకు కావలసిన సూక్ష్మజీవులను అందిస్తాయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి చెట్టుకు పూలు, పండ్లు, కాయలు కాసే ప్రతి చెట్టుకు వేసుకోవచ్చు. కాకపోతే మనము ఆకుకూరలు, కూరగాయలకు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మనకు పూత పిందె దశలో ఉన్న వాటికి వేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కనిపిస్తాయి. నేను ఇప్పుడు బొప్పాయి చెట్టుకు వేస్తున్నాను చూడండి, కాయలు ఉన్నాయి బొప్పాయి చెట్టుకు. ఈ స్టేజ్లో వేయడం వల్ల దానికి అందిన దానికి కావాల్సిన పోషకాలు అనేది అది తీసుకుంటుందండి. చాలా బాగా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూటు వీటన్నింటికి వేసుకోవచ్చు, ప్రతి ఒక్క చెట్టుకు వేసుకోవచ్చు అండి. కాకపోతే ఆకుకూరగాయలు వేసుకోవాల్సిన లేదు. ఇది మునగాకు చెట్టు మాది, కాయలు బాగా కాసాయి. నేను ఈ విధంగా వేసుకున్నానండి. అన్ని చెట్లకు వేసుకోవచ్చు. అరటి చెట్టుకు, మామిడి చెట్టుకు, ప్రతి చెట్టుకు వేసుకున్నానండి నేను. కానీ చాలా మంచి ఫిల్ ఫలితం అనేది తొందరగా చూడొచ్చు మీరు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి.
Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.